హాయ్ అండి, అందరికీ నమస్కారం. Y S షర్మిల అరెస్ట్ జగన్ సర్కారులో ఇదే తొలిసారి అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో వైసీపీ గతంలో ఇచ్చిన ఇరవై మూడు వేల పోస్టుల మెగా డిఎస్సి హామీని నిలబెట్టుకోకుండా కేవలం ఆరు వేల పోస్టులతో డిఎస్సి ప్రకటన చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చెలో సెక్రటరియేట్ ఉద్రిక్తల ఉద్రిక్తతలకు దారితీసింది. సెక్రటరియేట్కు బయలుదేరిన వైఎస్ షర్మిలను పోలీసులు ఉండవల్లి వద్ద అడ్డుకున్నారు. దీంతో ఆమె రోడ్డుపైన నిరసనకు దిగారు. పోలీసులు ఎంత నచ్చచెప్పినా వెనక్కి వెళ్లేందుకు అంగీకరించకపోవడంతో అరెస్టు చేసి పీఎస్కు తరలించారు. ఆరు వేల పోస్టులతో డిఎస్సి ప్రకటన నిరుద్యోగులను మోసం చేయడమేనని ఆరోపిస్తూ చలో సెక్రటరియేట్కు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఉదయం నుంచి ఎన్టీఆర్ గుంటూరు గుంటూరు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. చలో సెక్రటరియేట్ను అడ్డుకునేందుకు పోలీసులు నిన్న రాత్రి నుంచే కాంగ్రెస్ నేతలను అదుపులోకి తీసుకోవడం మొదలుపెట్టారు. దీన్ని గమనించిన వైఎస్ షర్మిల విజయవాడలోని ఆంధ్రరత్న భవన్లోని రాత్రి బస చేశారు. ఉదయం విజయవాడ నుంచి సచివాలయానికి వైఎస్ షర్మిల పాదయాత్రగా బయలుదేరారు. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులతో కలిసి షర్మిల చేపట్టిన పాదయాత్ర ఏలూరు రోడ్డు మీదుగా చల్లపల్లి బంగ్లా వద్దకు చేరుకుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి షర్మిల మానవాహారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేసిన వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలని, నాయకుల్ని విడుదల చేయాలంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం కాంగ్రెస్ నేతలతో కలిసి వైఎస్ షర్మిల సెక్రటరియేట్కు బయలుదేరారు. దీంతో గుంటూరు జిల్లా సీతానగరం కొండవీటివాగు ఎత్తిపోతల వద్ద షర్మిలను పోలీసులు అరెస్ట్ చేశారు. షర్మిలతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలను అదుపులోకి తీసుకుని దుగ్గిరాల పీఎస్కు తరలించారు. ఈ సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. భారీ ఎత్తున మోహరించిన పోలీసులు షర్మిలను అరెస్ట్ చేస్తుండగా కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించాయి. ఇలాంటి మరిన్ని latestnews అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.